పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని క్రైస్ట్ ఫాలోవర్స్ అనేటువంటి వారు ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్న అడుగుతున్నారు. క్యాథలిక్లలో సత్యం ఉంటే ప్రొటెస్టెంట్లు ఎందుకు రావాల్సి వచ్చింది అని అన్నారు. నిజానికి ఇది ఒక చాలా మంచి ప్రశ్న, ఒక థాట్ని కలిగించేటువంటి ప్రశ్న కూడా, ఆలోచనలను కలిగించేటువంటి ప్రశ్న. బాగా ఆలోచించండి. సత్యం లేకపోతే, సత్యం అనేది లేకపోతే అసలు కొత్త సంఘం పుట్టాల్సిన అవసరమే లేదు. సత్యం ఉంది కాబట్టే కొత్త సంఘాలు పుట్టాయి. ఎందుకని అంటారా? సైతాన్ ఎప్పుడు కూడా మనల్ని మోసపుచ్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఒక సంఘం అనేది ప్రజలను దేవుని వద్దకు తీసుకెళ్తూ ఉన్నప్పుడు దాని మీద బురద జల్లి ఇందులో నుంచి దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు, ఇందులో నుంచి మీరు దేవుని కృపను పొందలేకపోతున్నారు, ఇందులో తప్పులు జరుగుతున్నాయి, ఇందులో మోసం జరుగుతుంది అని చెప్పి రకరకాల అబద్ధాలతో మభ్యపెట్టి ప్రజలను అందులో నుంచి బయటికి తీసుకెళ్ళిపోతున్నాడు సైతాను. అనేక సంఘాలను స్థాపింపజేసి దాంట్లో కొన్ని సక్రమమైనటువంటి టీచింగ్స్ అనేవి లేకుండా, మోరల్ అంశాల మీద, నైతిక అంశాల మీద ఒక స్టాండ్ అనేది లేకుండా రకరకాలుగా ప్రజలను మోసం చేస్తున్నాడు సైతాను. ఇది ఈరోజు ప్రారంభమైందేం కాదు. ఈ యొక్క చీలిక అనేది ఒరిజినాలిటీ నుంచి ఒకదాన్ని చీల్చడం అనేది సైతాను చర్చి స్టార్ట్ అయినాక చేసింది కాదు, వాడు ఆది నుంచి చేస్తూనే ఉన్నాడు. దేవుడు మనిషికి ఒక మంచి జీవితాన్ని ఇస్తే సైతాను ఏం చేశాడు? అవ్వ రూపంలో ఒక పాపం తీసుకొచ్చాడు. సరే, పాపం తీసుకొచ్చాడు, దేవుడు చిన్న శిక్ష విధించాడు, మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాడు, వాళ్ళకి బిడ్డలు కలిగారు, ఒక మంచి కుటుంబం ఏర్పడింది అనే లోపుగా హేబేలు హత్యతో మరొక అంశానికి తెరదీశాడు. అక్కడ మళ్ళీ చీలిపోయింది ఒక కుటుంబం అనేది. సరే, దేవుడు మళ్ళీ నోవా అనేటువంటి వ్యక్తిని ఎంచుకుని ఒక మంచి ప్రపంచాన్ని సృష్టిద్దాం ఈసారి అని అనుకుంటే మళ్ళీ సైతాన్ అక్కడ అడుగుపెట్టి ప్రజలను చీల్చివేయడం మనం చూస్తున్నాం. సరే తీ మళ్ళీ స్టార్ట్ చేద్దాం దేవుడు అని అనుకుంటే మళ్ళీ అబ్రహాం అనే వ్యక్తిని తీసుకొస్తే అబ్రహాము కుమారుల రూపంలో, ఆ తర్వాత హాగరు, ఇష్మాయేలు, ఈ సంతతి ఈనాడు ఈనాటికి ప్రత్యక్షంగా మనం చూస్తూనే ఉన్నాము. ఈ విధంగా మరలా సమస్యలు అనేవి ప్రారంభమైనాయి. సరే, పన్నెండు మంది ద్వారా ఇజ్రాయెల్ అనేటువంటి దేశం ఏర్పాటు చేశాడు అని అనుకుంటే దాంట్లో మళ్ళీ పైన పన్నెండు పది తెగలు, కింద రెండు తెగలు, రెండు తెగలు పది తెగలు మధ్య ఎల్లప్పుడూ కొట్లాడుకుంటూనే ఉన్నారు. పది తెగలు కనిపించకుండా పోయినటువంటి ఆ సందర్భంలో మళ్ళీ కల్పిస్తూ ఉన్నాము. సరే, వాళ్ళందరికీ కలిపి ఒక రాజును ఉంచితే ఆ రాజు సన్మార్గంలో నడిపించకుండా తప్పుడు మార్గంలో వెళ్ళడం అయితేనేమి, ప్రజలు కూడా మాకు ఈ రాజు వద్దు ఇంకొక రాజు కావాలని కోరుకోవడం అయితేనేమి, ఈ విధంగా చూడండి, దేవుడు ఎప్పుడైతే ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తాడో అది రాజరికం కావచ్చు, ఒక కుటుంబం కావచ్చు, లేదా ఒక దేశం కావచ్చు, దేవుడు ఏది ఏర్పాటు చేసినా పాత నిబంధనలో ప్రతి దానికి ఒక ఆల్టర్నేట్ని, ఒక జిరాక్స్ని, లేదా దాంట్లో నుంచి చీల్చి ఒక చీలికని ఏర్పాటు చేయడం మనం చూస్తూనే ఉన్నాము. సైతాను అంటే దేవుడు సృష్టి చేస్తే వీడు ప్రతి సృష్టి చేయడానికి ట్రై చేస్తుంటాడు. అంటే జస్ట్ చీలిక తీసుకురావడం ద్వారా దేవునికి నేను ఏదో పోటీగా ఉన్నాను అనేటువంటి ఆ కార్యక్రమాన్ని వాడు మొదటి నుంచి చేస్తూనే ఉన్నాడు. అది ఈ రోజుకి జరుగుతూనే ఉంది. అందుకనే కాథలిక్ చర్చిలో సత్యం లేదు అని చెప్పేసి ఈ ప్రొటెస్టెంట్లు రావడానికి ముందే కాథలిక్ చర్చిలో సత్యం లేదని చెప్పి క్రీస్తు శకం ఆరు వందల్లో మహమ్మదీయ మతం వచ్చింది. మహమ్మద్ అనేటువంటి ఒక ప్రవక్త, ఇస్లాంలో చెప్పుకుంటారు ప్రవక్తగా ఆయన్ని. సో ఆ ప్రవక్తకి దేవుడు ఏదో కనిపించి, ఇదిగో ఇప్పుడు అంతిమ సత్యం చెప్పబోతున్నాము, అంతిమ ప్రవక్త నువ్వే, అంతిమ గ్రంథం ఖురానే అని చెప్పేసి ఏదో, అంటే అప్పుడు ఉన్నది క్యాథలిక్ చర్చ్ మాత్రమే. అప్పుడు దాంట్లో నుంచి చీల్చి ఒక కొత్త మతాన్ని తీసుకురావడానికి ట్రై చేశాడు సైతాను. అక్కడ ఓడిపోయాడు. తర్వాత ప్రొటెస్టెంట్లను తీసుకొచ్చాడు, అక్కడ సైతాను ఓడిపోయాడు. ఆ తర్వాత ఈ ప్రొటెస్టెంట్లలో మళ్ళీ లూథరు, జాన్ కాల్విన్, తర్వాత ఈ రకరకాల వాళ్ళకి మళ్ళీ గొడవలు వచ్చి వాళ్ళు విడిపోయారు రకరకాల చర్చిలుగా. ఈనాటికి అది జరుగుతూనే ఉంది. వాస్తవమా కాదా? సో అంటే చీలిక అనేది ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంది. సైతాన్ని ఎప్పుడు కూడా చీలుస్తూనే ఉంటాడు. సత్యం అనేది ఒకప్పుడు ఒకటే ఉన్నది. ఆ సత్యానికి జిరాక్స్ కాపీలు చేయడానికి ట్రై చేస్తున్నాడు, ఆ సత్యాన్ని చీల్చడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు పేతురుకు ఒక మాట చెప్పాడు, ఇదిగో పేతురు, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టెదను, పాతాళలోక ద్వారాలు ఈ సంఘాన్ని ఎన్నటికీ మూసేయనీయలేవు, ఈ సంఘాన్ని ఎప్పటికీ జయించలేవు, ఈ సంఘం మీద ఆధిపత్యాన్ని చలాయించలేవు అని చెప్పడం మనం చూస్తున్నాం. అదే అందుకనే ఈ రోజుకి రెండు వేల సంవత్సరాలు అయినా సరే కాథలిక్ చర్చ్ ఈ రోజుకి మనుగడలో ఉంది. కానీ ప్రొటెస్టెంట్ సంఘాలు అలా ఉన్నాయా? మళ్ళా వస్తాడు, అదొక కుటుంబ వ్యాపారం లాగా తాత పోతే కొడుకు, కొడుకు పోతే మళ్ళీ మనవడు, మనవడు పోతే ఇంకో ముని మనవడు, ఈ విధంగా అది వెళ్ళిపోతూ ఉంది తప్ప నిజంగా ఏ ఒక్కరికి అవకాశం కల్పించడం లేదు. ఈవెన్ అంతటితో ఆగిపోయిందా? సరే, ప్రొటెస్టెంట్లు వచ్చారు, ప్రొటెస్టెంట్లో నుంచి మళ్ళీ యెహోవా సాక్షులను వచ్చారు. కేవలం పాత నిబంధన మాత్రమే రైటు, యావే దేవుడు మాత్రమే ఉన్నాడు అని యెహోవా సాక్షులు వచ్చారు. అది ఒక తప్పుడు సంఘం, వాళ్ళ మార్గంలో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదంతా కాదు, మళ్ళీ మార్మోన్లు అని వచ్చారు. యేసుక్రీస్తు కేవలం ఒక దేవుడు మాత్రమే, ఇలాంటి దేవుళ్ళు లక్షల మంది కోట్ల మంది ఉన్నారు, మనం కూడా చచ్చిపోయిన తర్వాత దేవుళ్ళం అవుతామని చెప్పి మార్మోన్లు అనేటువంటి వాళ్ళు ఒక బోధ తీసుకొచ్చారు. అంటే కాథలిక్లో సత్యం ఉంది కాబట్టే, సైతానుకు అది నచ్చలేదు కాబట్టే వాటికి జిరాక్స్ కాపీలని చీలికలని తీసుకొస్తూనే ఉన్నాడు. కానీ గుర్తుంచుకోండి, అంతిమ సత్యం యేసుక్రీస్తుదే. అంతిమ సత్యం యేసుక్రీస్తు స్థాపించినటువంటి సంఘందే అయి ఉంటుంది తప్ప మిగతా సంఘాలది కాదు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ క్రీస్తు శకం ఆరు వందల్లో లేదా పద్దెనిమిది వందలు లేదా పంతొమ్మిది వందల సంవత్సరాల్లో ఎవరికి తెలీదు అని అనుకుందాం, ఎందుకంటే అప్పుడు టెక్నాలజీ లేదు, చదువుకున్న వాళ్ళు లేరు. కానీ ఈనాడు ప్రొటెస్టెంట్ సోదరులు కూడా చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
ఎప్పుడన్నా చరిత్ర ఏంటి, అసలు క్యాథలిక్ చర్చ్ నిజంగా ఏం చెప్తుంది, ఈ పాస్టర్లు ఏం చెప్తున్నారు, క్యాథలిక్ చర్చ్ బోధించేది ఏంటి, వీళ్ళు దాని మీద మోపుతున్నటువంటి నిందలు ఏమిటి అనేది మీరు ఒకసారి పరిశీలిస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. సైతాన్ అనేవాడు ప్రత్యేకంగా క్యాథలిక్ చర్చిని టార్గెట్ చేశాడు. మరేమో అతను గౌరవిస్తున్న గౌరవిస్తుంటే పూజిస్తున్నారు అని అంటారు. పోపు యేసుక్రీస్తుకి ఒక రాయబారిగా, యేసుక్రీస్తుకి సేవకుడిగా ఉంటే పోపే దేవుడు అన్నట్లుగా వీళ్ళు చెప్పేస్తూ ఉంటారు మాటలు. మరియ తల్లిని అనవసరమైనటువంటి మాటలతో నిందించే విధంగా పాస్టర్ల యొక్క నోర్లను వాడుకుంటూ ఉన్నాడు. మరియ తల్లి ఏమో తను పవిత్రాత్మతో ప్రేరేపితురాలై తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు అని బైబిల్లో రాస్తే ఒక పాస్టర్ వచ్చి అంటాడు, మరియ తల్లి అంటే ఎవరో కాదు యెజబెల్ రాణి అని అంటాడు. వాడి నోరుని దేవుడు దేవుడు కాదు వాడేది సైతాను అని చెప్పడానికి అంతకుమించి ఎగ్జాంపుల్ ఏం కావాలి ఇంకా. ఇలాంటి పరిస్థితులను కలిగించేది సైతాను. కాబట్టి ప్రొటెస్టెంట్ సోదరులారా, దయచేసి మీరు పాస్టర్లు చెప్పే మాటలు నమ్మొద్దు. క్యాథలిక్ చర్చ్ ఏం చెప్తుంది అనేది మీరు పరిశీలించండి. ఆ క్యాథలిక్ టీచింగ్స్ ఏంటి అనేవి ఈ ఈ ప్రోగ్రామ్స్ మొత్తం నేను స్టార్ట్ చేశాను, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం అని. ఇందులో దాదాపు డెబ్బై వీడియోలు ఉన్నాయి. ఈ వీడియోస్ అన్ని చూడండి, మీకు సత్యం ఏంటో బయటపడుతూ ఉంది అనేటువంటి విషయాన్ని మీకు ఒకసారి మనవి చేస్తూ ఉన్నాను. కానీ ఇప్పటికైనా మన ప్రొటెస్టెంట్ సోదరులు ఈ విషయాన్ని తెలుసుకోకపోతే సంతోషపడేది సైతానే. ఎందుకనంటే సత్యానికి దూరంగా వచ్చేసారనే విషయం వాడికి మాత్రమే తెలుసు, వాడు మాత్రమే హ్యాపీ అవుతుంటాడు. అది మన గమ్యం కాదు, మన గమ్యం దేవుని సన్నిధికి వెళ్ళడం. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.